హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని 2024లో 10x15 building బేస్మెంట్ కి అయ్యే ఖర్చు ఎంత అవుతుంది అన్నది నేను ఈ వీడియోలో చెప్తానండి. రోడ్డు మీద నుంచి బేస్మెంట్ ఎంత హైట్ కట్టుకోవాలి, ఈ బేస్మెంట్ కట్టడానికి భీములకి అదేవిధంగా పిల్లర్స్కి ఐరన్ ఏది వాడుకోవాలి, సిమెంట్ ఏది వాడుకోవాలి, అదేవిధంగా ఇసుక ఏ రకం ఇసుక వాడాలి, ఇటుక అన్నది కూడా ఎంత ఏ కాస్ట్లో మనం తీసుకుంటే బాగుంటుంది అన్నది కూడా మీకు ప్రతిదీ కూడా నేను అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అంతేకాదు వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ అయితే పెట్టడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక బిల్డింగ్ బేస్మెంట్ కట్టే ముందు ఓనర్స్ ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక మీకున్న సైటు, మీకున్న స్థలం ఎన్ని గజాలు వస్తుంది. ఇప్పుడు మీకున్న స్థలం ఉంటుంది కదా, ఆ స్థలం ఎన్ని గజాలు వస్తుంది అన్నది కంపల్సరీ కూడా ప్రతి ఓనర్ కూడా తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే చాలామంది మా దగ్గర ఎంత పొడుగు స్థలం ఉండదు అంత పొడుగు స్థలం ఉంది అంటారు, కానీ ఎన్ని గజాలు ఏంటన్నది చాలామందికి అయితే అవగాహన ఉండదండి. అందుకని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా నేను అర్థమయ్యే విధంగా కూడా నేను చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ముందుగా మీకు ఈ 10x15 స్థలం వచ్చేటప్పటికి ఎన్ని గజాలు అంటే కనుక 16 గజాలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే కనుక స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి మనకు 150 అడుగులు అయితే ఈ యొక్క సైట్కి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ సైట్కి వచ్చేటప్పటికి పిల్లర్స్ వచ్చేటప్పటికి మనకి ఒక 6 పిల్లర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ముందుగానే బిల్డింగ్ కట్టించుకునే ఓనర్స్ ఎప్పుడు అయినా సరే ఏం చేయాలంటే కనుక మీకు చిన్న సైట్ ఉన్నా పెద్ద సైట్ ఉన్నా సరే ముందుగా సిద్ధాంతి గారితో కానీ మేస్త్రితో కానీ ప్లాన్ అన్నది గీయించుకోవాలన్నమాట. ఒక ప్లాన్ అన్నది గీయించుకుని అప్పుడు వర్క్ అన్నది మొదలుగా పెట్టుకోవాలి. అది ముందుగా మనం బేస్మెంట్ కట్టేటప్పుడే మనం ప్లాన్ గీయించుకోవాలి. చాలామంది ఏంటంటే కనుక బేస్మెంట్ కట్టేసిన తర్వాత మనం గదులు చూసుకుందాం, ఆ గదులు ఎలా కట్టుకుందాం అలా కట్టుకుందాం అంటే ఆ రకంగా రాదండి. ముందు మనం బేస్మెంట్ ఏ విధంగా కడతామో ఆ విధంగానే మన బిల్డింగ్ అన్నది పైన కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. అందుకని మనం ముందుగానే సిద్ధాంతి గారితో ప్లానింగ్ అన్నది గీయించుకోవాలి. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక ఇసుక అన్నది ఏది వాడాలండి చాలామందికి అయితే అవగాహన ఉండదు. ఇసుకలో 3 రకాలైతే ఉంటుంది అనమాట. బేస్మెంట్కి ఎప్పుడైనా సరే గండ్ర అన్నది ఇసుక వాడాలన్నమాట. బాగా గొరుగ్గా ఉన్న ఇసుక అన్నదే బేస్మెంట్ అన్నదే కట్టుబడులకు అన్నది కూడా వాడాలన్నమాట. అప్పుడే మనకు బేస్మెంట్ అన్నది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇసుక వచ్చేటప్పుడు గండ్ర అన్నది తీసుకోండి. కంకర వచ్చేటప్పటికి కంపల్సరీ కూడా మనకి 3/4 కంకర అన్నది తీసుకోవాలి. 3/4 నిక్కచ్చని అడిగితే కనుక కంపల్సరీ మేస్త్రి చెప్పినా పురమిస్తాడు, లేదా మీరు పురమించుకున్నా సరే. ముందుగా మీరు ఏంటంటే సరే ఎప్పుడైనా సరే ఏ వస్తువైనా పురమించుకున్నప్పుడు కాన్ఫిడెంట్గా కరెక్ట్గా అడగాలన్నమాట. మనకి ఇసుక వచ్చేటప్పుడు కంపల్సరీ మాకు గండ్ర కావాలండి. అదేవిధంగా కాంక్రీట్ వచ్చేటప్పుడు మాకు 3/4 నిక్కచ్చ అన్నది ఉండాలని మీరు కంపల్సరీ కూడా అక్కడ పురమాయించే వాడికి కంపల్సరీ కూడా మనం చెప్పుకోవాలి. మేస్త్రి చెప్పినా సరే, అదేవిధంగా మెటీరియల్ తెచ్చే బోకర్స్ ఉంటారు కదా, ఆ బోకర్స్ చెప్పినా సరే మనం ఖచ్చితంగా చెప్పుకోవాలన్నమాట.
తర్వాత మనం చూసుకున్నప్పటికి ఇటక వచ్చేటప్పటికి 9 ఇంచెస్ కరెక్ట్గా ఉండాలి. మనకి 9 అంగుళాలు కరెక్ట్గా ఉండాలి. ఎత్తు వచ్చేటప్పటికి 3 అంగుళాలు ఉండాలి. వెడల్పు వచ్చేటప్పటికి 4 అంగుళాలు ఉండాలి. ఈ నిక్కచ్చులన్నీ కూడా కరెక్ట్గా పాటించాలండి. ఎర్ర ఇటుక వచ్చేటప్పటికి 9 అంగుళాలు ఉండాలి. అదేవిధంగా సిమెంట్ వచ్చేటప్పటికి మనకి 53 గ్రేడ్ అన్నది కంపల్సరీ కూడా మనం ఈ బేస్మెంట్కి ఏంటి మనం బిల్డింగ్ కూడా అలాగే వాడుకోవాలి. ఒక 10 రూపాయలు ఎక్కువైనా సరే నేను అన్నీ కూడా పర్ఫెక్ట్గా మంచి మంచి వస్తువులు రాశానండి. రేట్లు కూడా పర్ఫెక్ట్గా వేసాను. ఎక్కడ కూడా తగ్గించి కట్టుకోవాలి తగ్గించేయాలని ఏం చేయలేదు. ఒక 10 రూపాయలు ఎక్కువే చెప్తున్నాను కానీ తక్కువ అయితే చెప్పను. మా ఊర్లో ఉన్న రేట్ల ప్రకారమే నేను ఇప్పుడు కాస్ట్ అయితే మీకు చెప్తాను. అదేవిధంగా మీ ఊర్లో ఉన్న కాస్ట్ ప్రకారం మీరు ఇష్టం అన్నది వేసుకోండి. మా ఊర్లో వచ్చేటప్పటికి మాకు ఇసుక వచ్చేటప్పటికి మాకు 2 యూనిట్లు అయితే పడుద్ది ఈ బేస్మెంట్కి. ఒక యూనిట్ వచ్చి 3500 అయితే ఈ ఇసుక అన్నది ఉందండి. మనకు 2 యూనిట్లకు కానీ మాకు చూసుకున్నట్లయితే కనుక 7000 రూపాయలు అవుతుంది. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే 3/4 ఎక్కచ్చు ఒక యూనిట్ వచ్చి 4000 రూపాయలు అయితే ఉందండి మా ఊర్లో ప్రజెంట్ మాకున్న రేట్ల ప్రకారం. అదేవిధంగా మాకు 2 యూనిట్లు కావాలి కాబట్టి 8000 రూపాయలు అయితే అవుతుంది. ఎర్ర ఇటుక వచ్చి ప్రజెంట్ నెంబర్ 1 క్వాలిటీ మాకు అనమాట 8 రూపాయలు ఇటుకైతే ఉందన్నమాట. మాకున్న రాజమండ్రిలో రేట్ల ప్రకారం నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇటుకొచ్చి 8 రూపాయలు అయితే ఉందండి. ఈ మనకు 2000 ఇటుక కావాలి. ఈ బేస్మెంట్కి వచ్చేటప్పటికి 2000 ఇటుక కావాలి కాబట్టి మనకి మీరు చూసుకున్నట్లయితే కనుక 12,000 రూపాయలు అయితే అవుతుంది. ఈ బేస్మెంట్ మొత్తానికి ఎర్రటికి వచ్చేటప్పటికి మనకు 2000 పీసెస్ అయితే పడతాయి అనమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక సిమెంట్ వచ్చేటప్పటికి మీరు ఏ కంపెనీ వాడుకున్నా పర్లేదు, కానీ కంపల్సరీ 53 గ్రేడ్ అన్నది వాడుకోవాలన్నమాట. చాలామందికి అవగాహన అయితే ఉండదన్నమాట. మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చినా లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చినా సరే సిమెంట్ విషయంలో 53 గ్రేడ్ అన్నది వాడుకోవాలి. 43 గ్రేడ్ అలాగే 53 గ్రేడ్ అని 2 గ్రేడ్లు ఉంటాయండి. మనకు 53 గ్రేడ్ వాడుకున్నామంటే కొద్దిగా బిగింపు అన్నది గమ్మున అవుతుంది, సెట్టింగ్ అనేది గమ్మున అవుతుంది అనమాట. 53 గ్రేడ్ అనేది కంపల్సరీ మనం వాడుకోవాలి. ఈ 53 గ్రేడ్ బస్తా వచ్చేటప్పటికి 400 రూపాయలు అయితే ఉందన్నమాట. సిమెంట్ వచ్చేటప్పటికి 400 రూపాయలు అయితే ఉందన్నమాట. ఈ సిమెంట్ వచ్చేటప్పటికి మనకు 30 బస్తాలు అయితే ఈ బేస్మెంట్కి పడతాయి. భీములు వేయడానికి, అదేవిధంగా మనకి స్తంభాలు వేయడానికి మొత్తానికి కలిపి మనకి 30 బస్తాలు అయితే పడతాయి అనమాట. ఈ 30 బస్తాలకు గాను 12,000 రూపాయలు అయితే కాస్ట్ అవుతుంది అనమాట. మనం నెక్స్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే కనుక ఐరన్ అనమాట. ఈ ఐరన్ వచ్చేటప్పటికి మనం మంగళ కంపెనీ అనేది వాడుకోండి, రీజనబుల్గా రేట్ ఉంటుంది. ఇందులో ఈ బేస్మెంట్ కట్టడానికి కంపల్సరీ కూడా మనం భీములకు వచ్చేటప్పటికి 12 mm మూసలనే వాడాలన్నమాట. ఈ భీములకు వచ్చేటప్పటికి 12 mm వాడాలి. పిల్లర్స్కి భీములకి వచ్చేటప్పటికి 12 mm వాడాలండి. ఈ పిల్లర్స్కి భీములకి కలిపి 12 mm మూసలు 18 ఊసలు అయితే పడతాయి అనమాట. ఈ 18 ఊసలకు గాను ఒక్క ఊస వచ్చేటప్పటికి మనకి 750 రూపాయలు అయితే ఉంది. ఈ 18 ఊసలకు గాను 750 ఇంటూ 18 కాబట్టి 13,500 రూపాయలు అయితే ఊసలకు అవుతాయి, ఓన్లీ 12 mm. తర్వాత మనకి కింద మ్యాట్లు కడతారు కదా, ఈ మ్యాట్లకు వచ్చేటప్పటికి మనకి 10 mm ఊసలు అనేవి పడతాయి అనమాట. కింద గోతులు తీసిన తర్వాత మ్యాట్లు అనేవి కడతారు. మనకు 6 పిల్లర్స్ కాబట్టి ఈ 6 పిల్లర్స్కి మనకు చూసుకున్నట్లయితే కనుక 6 ఊసలు అయితే పడతాయి. ఊస వచ్చి 10 mm ఒక్కోటి 550 రూపాయలు అయితే ఉందన్నమాట.
6 × 550 అంటే 3300 అయితే 10 mm ఊసలకు అవుతాయి అన్నమాట. అదేవిధంగా మనకు రింగులు వేయడానికి ఇప్పుడు మనం పిల్లర్స్కి అదేవిధంగా భీములకి రింగులు అన్న వేస్తాం. ఈ రింగులకి వచ్చే ఊస వచ్చేటప్పటికి 6 mm హెవీ ఊస అన్నది తీసుకోవాలన్నమాట. ఈ 6 mm హెవీ ఊస వచ్చి ఒక్క ఊస వచ్చేటప్పటికి 150 రూపాయలు అయితే ఉందన్నమాట. ప్రజెంట్ నేను ఇదన్నీ కూడా నేను చెప్పింది మా రాజమండ్రిలోని రేట్ల ప్రకారం అయితే ఈ 2024లో నేను చెప్పడం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ మీ ఊర్లో ఏ రేట్లు ఉన్నాయి ఏంటన్నది మీ ఎస్టిమేషన్ మీరు అన్నది వేసుకోండి అనమాట. ఈ విధంగా మనకి 6 mm ఊస వచ్చేటప్పటికి ఒక్క ఊస వచ్చేటప్పటికి 150 రూపాయలు పడుతుంది. దీనికి మొత్తానికి ఈ బిల్డింగ్కి వచ్చేటప్పటికి భీములకి అదేవిధంగా స్తంభాలకు కలిపి 15 ఊసలు అయితే పడతాయి. ఇది ఓన్లీ నేను బేస్మెంట్ కాస్ట్ మాత్రమే చెప్తున్నానండి, ఇంకా ఏది కూడా కాదు. బేస్మెంట్ కట్టేసి బేస్మెంట్ కాడి నుంచి పిల్లర్లు స్లాబ్ ఎత్తేయడానికి ఓన్లీ కాస్ట్ అన్నది నేను చెప్తున్నాను అనమాట. 15 ఊసలు అయితే పడతాయి. ఈ 15 ఊసలకు గాను మనకు 2250 రూపాయలు అయితే అవుతాయి. తర్వాత మొత్తానికి ఈ భీములకి అదేవిధంగా పిల్లర్స్కి కట్టడానికి ఐరన్కి రాడ్ ఐరన్ బైండింగ్ వైర్ అన్నది కావాలండి. ఈ బైండింగ్ వైర్ వచ్చేటప్పటికి ఒక 3 కేజీలు పడుతుంది. ఈ 3 కేజీలకు గాను కేజీ వచ్చి 80 రూపాయలు ఉంది. ఈ 3 కేజీలు కానీ 240 రూపాయలు అయితే అవుతుంది అనమాట. మొత్తానికి ఈ బిల్డింగ్కి బేస్మెంట్కి వచ్చే ఐరన్ 19,300 రూపాయలు అయితే బేస్మెంట్ ఐరన్కి అయితే అవుతుందన్నమాట. మా ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం అయితే నేను చెప్పాను, మీ ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం మీరు ఎస్టిమేషన్ వేసుకోండి. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక లేబర్ కాంట్రాక్ట్. ఇప్పుడు మెటీరియల్ అన్నీ కూడా ఓనర్ తెచ్చుకుంటున్నాం, మనం తెచ్చుకుంటున్నాం కాబట్టి మనం లేబర్ కాంట్రాక్ట్ అన్నది ఇస్తాం. ఒకవేళ మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చేసాం అనుకోండి, ఇవన్నిటి కోసం మనం తెలుసుకోక్కర్లేదు. కానీ ఏంటంటే కనుక నేను చాలామందికి అవగాహన ఉండదు అనమాట, ఏ విధంగా కట్టుకోవాలి అన్నది తెలియడం కోసం కొత్తగా కట్టించుకున్న వాళ్ళకి లేబర్ కాంట్రాక్ట్ చేయించుకునే వాళ్ళ కోసం నేను ఈ వీడియో అనేది చేస్తున్నానండి. మొత్తానికి మనం లేబర్ కాంట్రాక్ట్ కనుక ఈ బిల్డింగ్ కనుక మనం లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చేసాం అనుకోండి, బేస్మెంట్ కట్టి ఈ విధంగా పైకి స్తంభాలు వేసి వదిలేయడానికి 30,000 రూపాయలు అయితే తీసుకుంటారు. అదే 30,000 రూపాయలు ఒక మేస్త్రి తీసుకుంటే ఆ మేస్త్రి ఏ పనులు చేస్తాడు అన్నది కూడా మీకు నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఆ మేస్త్రికి మనం 30,000 ఇస్తున్నాం కదా, మేస్త్రి ముందుగా మనకి బిల్డింగ్ మార్కింగ్ అన్నది చేస్తాడనమాట. మొత్తానికి మనకి బిల్డింగ్ మార్కింగ్ ఎన్ని స్తంభాలు మనం ప్లాన్ ఇచ్చేస్తే మనకి ఇది 6 స్తంభాల ప్లానింగ్ కాబట్టి ఈ 6 స్తంభాలు ఎక్కడెక్కడ వస్తాయన్నది మార్కింగ్ చేస్తాడు. ఆ మార్కింగ్ చేసిన తర్వాత గోతులు తీయాలి. ఆ గోతులా లేదా బోర్లా, మనకు మామూలుగా ఉప్పరోలు వచ్చి మనకి గోతులు తీస్తారు. ఒకవేళ బోర్లు గోతులు తీసే ప్లేస్ కాదనుకుంటే బోర్లు అన్నది తీస్తారు, అదే మిషనరీతో తీస్తారు. అది బోర్లు తీయడం అంటారు అనమాట. గోతులా లేదా బోర్లా అన్నది మేస్త్రి చూసుకుంటాడు. తర్వాత రాడ్ బెండింగ్, ఇప్పుడు పిల్లర్స్ అదేవిధంగా బీములు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా కట్టేస్తాడు అనమాట. ఇవన్నీ కూడా మనం 30,000 రూపాయలు ఆయనకి ఇవ్వడమే. తర్వాత ఈ వర్క్లకు సంబంధించిన అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు అనమాట. మనకి ఏ సంబంధం లేదు. ఒకవేళ మనం మెటీరియల్ తెచ్చి ఆయనకు ఒక 30,000 రూపాయలు ఇస్తే ఈ రాడ్ బెండింగ్, మార్కింగ్, గోతులు తీయడం, తర్వాత మెటీరియల్ అన్నీ దగ్గరికి మోయించాలన్నమాట. ఇప్పుడు మెటీరియల్ మనకు కొద్ది దూరంగా ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా మనకు దగ్గరికి మోసుకుంటాడు, దానికి కూడా మనకు సంబంధం లేదనమాట. అది కూడా మేస్త్రి చూసుకుంటాడు. తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక మిల్లర్ తెచ్చుకుని బంటా వాళ్ళ దగ్గర కాంక్రీట్ వర్క్లు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా మేస్త్రి చేయించుకుంటాడండి. మనకి ఎటువంటి సంబంధం కూడా ఉండదు. ఆ తర్వాత రోడ్డు మీద నుంచి 4 అడుగుల 5 అడుగుల బేస్మెంట్ మనం చెప్పామంటే కూడా మనకి ఎంత కావాలంటే అంత హైట్ మనం మెటీరియల్ తెచ్చుకోవాలి. ఒకవేళ మనం మెటీరియల్ తెచ్చుకుంటాం కాబట్టి ఒక అడుగు అటైనా ఇటైనా సరే మనకు కట్టి పెడతాడు అనమాట. దాంట్లో కూడా ఏ రూపాయి కూడా మనం పెంచక్కర్లేదు. ఈ 30,000 రూపాయలు మనం ఇచ్చినందుకు గాను మార్కింగ్, గోతులు, రాడ్ బెండింగ్, మెటీరియల్ దగ్గరికి మోయించడం, మిల్లర్ తెచ్చుకుని మనకి కాంక్రీట్ వర్క్లు అన్నీ చేస్తాడు కదా, ఆ విధంగా రోడ్డు మీద నుంచి 4 అడుగులు బేస్మెంట్ లేదా 5 అడుగులు బేస్మెంట్ కట్టివ్వడం కోసం ఈ 30,000 రూపాయలు అయితే తీసుకుంటాడు అనమాట. ఈ తర్వాత మనం చేయవలసిన పని ఏంటంటే కనుక మనకు మెటీరియల్కి ఎంత అయింది, మెటీరియల్కి చూసుకున్నట్లయితే కనుక మనకు దగ్గర దగ్గర 58,300 రూపాయలు అయితే అయింది. అదేవిధంగా మనం మెటీరియల్ తెచ్చుకోవడానికి లేబర్ మనం ఇచ్చేస్తాం కాబట్టి మేస్త్రికి 30,000 రూపాయలు అయితే మనం ఇచ్చేస్తే కనవ వర్క్లన్నీ మనం చేసి పెట్టేస్తాడు, బేస్మెంట్కి మనకు కట్టి ఇచ్చేస్తాడు. బేస్మెంట్ మొత్తం అయిపోయిన తర్వాత మనం చేయవలసిన పని ఏంటంటే కనుక మనం వర్క్ డైలీ వర్క్ జరుగుతుంటుంది కదా, ఆ డైలీ వర్క్ జరిగేటప్పుడు వాటరింగ్ అన్నది ఉదయం మనం చేసుకోవాలి, సాయంకాలం 6 గంటలకు మనం చేయాలి. ఈ వాటరింగ్ చేసే టైమింగ్స్ ఏంటంటే తెలియదు, ఉదయాన్నే 6 గంటలకైతే వాటరింగ్ చేయాలండి. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు వాటరింగ్ అన్నది చేయాలి. బేస్మెంట్ కట్టేసిన తర్వాత 4 రోజులు ఆరనిచ్చి వాటరింగ్ ఫుల్గా చేసి తర్వాత మట్ట లేదా ఇసుక అన్నది మనం వేయించుకోవాలి. అది మేస్త్రికి అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా సంబంధం అయితే ఉండదన్నమాట. ఈ విధంగా మనం మెట్ట లేదా మనం వేసుకుని శుభ్రంగా వాటరింగ్ అన్నది పెట్టుకుంటే ఆ తర్వాత మనం స్ట్రాంగ్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత నుంచి మళ్ళీ మళ్ళీ మనం ఇంకో కాంట్రాక్ట్ మాట్లాడుకోవాలి. 30,000 రూపాయల కాంట్రాక్ట్ ఆల్రెడీ మనకి ఎంత బేస్మెంట్ కట్టి ఇవ్వడంతో అయిపోయింది అనమాట అండి. ఈ మట్టి వేయించుకోవడం అయినా, వాటర్ పెట్టుకోవడం అయినా, ఈ మనం బేస్మెంట్ తడుపుకోవడం అయినా ఇవన్నీ కూడా మనమే చేసుకోవాలి. మేస్త్రి అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయించడం. తర్వాత మనకి ఈ మట్టి కూడా మనమే పోయించుకోవాలి. బేస్మెంట్ అయిపోయిన తర్వాత మట్టి కూడా మనమే పోయించుకోవాలి, మేస్త్రి అన్నవాడు కూడా పోయించడం అనమాట. ఈ 2024 10x15 basement కట్టే విధానం అయితే ఇదండి. వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. వీడియో కింద కామెంట్ పెట్టండి. ఒకవేళ మీకు బేస్మెంట్ ఏదైనా బేస్మెంట్ కోసం ఒకవేళ ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటే కనుక, నేను ఒక మంచి వీడియో చేయాలనుకుంటే కనుక ఫస్ట్ ఎవరు పెడతారో ఆ కామెంట్ పిన్ చేసి దాని మీద మీకున్న సైట్ ప్రకారం నేనైతే వీడియో చేస్తాను.